శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంటికి తాళం వేసి చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు 100% నిజాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి పేరు ఎం అక్షరంతో ప్రారంభమైతే జరగబోయే భవిష్యత్తు నుండి తప్పించుకోలేరు. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక హెచ్చరిక. ఇలాంటి మరికొన్ని వీడియోలు మేము పెట్టగానే మీ వరకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే ఏమిటి? బ్రహ్మంగారు అంటే ఎవరు? ఆయన కాలజ్ఞానం అంటే ఏమిటి? ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది శివుని అనుగ్రహంతో వచ్చిన దివ్య దర్శనం. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది శతాబ్దాలుగా ప్రజలు జీవితాలను ప్రభావితం చేస్తుంది. వృషభ రాశి అండ్ ఎం అక్షరం ప్రత్యేకత ఏమిటి? వృషభ రాశి వారు సాధారణంగా స్థిరమైన మనస్తత్వాన్ని కలిగిన వారు. కానీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమైతే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వారి జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఇది శుభమా అశుభమా? ఈ అక్షరం వారి జాతకంలో ఏ విధంగా ప్రభావితం చూపుతుంది? జరగబోయే భవిష్యత్ హెచ్చరికలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎం అక్షరంతో వృషభ రాశివారు 2025 చివరి త్రైమాసికం నుంచి 2026 మధ్య వరకు అనూహ్యమైన సంఘటనలు, ఆర్థిక ఒత్తిడి, కుటుంబ సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ ఇది పూర్తిగా అశుభం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్ష. మీరు దీనిని ఎలా ఎదుర్కొంటారో అనేదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. తప్పించుకునే మార్గాలు, పరిష్కారాలు. ఇది భయపడవలసిన విషయం కాదు, ఇది జాగ్రత్తగా ఉండే సూచన. బ్రహ్మంగారు సూచించిన కొన్ని పరిష్కారాలు: శివలింగానికి అభిషేకం చేయండి. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. మంగళగ్రహ శాంతి పూజ చేయండి. ఇంటిలో తులసి మొక్క పెంచండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయండి. ఎం అక్షర శక్తి. అక్షరాల్లో ఎం అక్షరం ఒక మరిమైన శక్తిని కలిగి ఉంటుంది. ఇది మార్పు మరియు మానసిక ప్రభావానికి సంకేతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎం అక్షరం వృషభ రాశిలో ఉంటే ఆ వ్యక్తి జీవితంలో మరిమైన మార్పులు, మానసిక ఒత్తిడి మరియు ఆధ్యాత్మిక పరీక్షలు తప్పవు. ఎం అక్షరంతో పేర్లు ఎవరి ఈ జాబితాలో ఉన్నారు? మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా? ఈ అక్షరాల్లో ఉన్న ప్రసిద్ధ వ్యక్తులు మహేష్, మాధవి, మురళి, మంజుల, మేఘన, మోహన్. వీరందరి జీవితంలోనూ ఒక సాధారణమైన అంశం ఉంటుంది: అనూహ్యమైన మలుపులు. ఎం అక్షరానికి ప్రత్యేకమైన పరిష్కారాలు. ఎం అక్షరం ఉన్నవారు సాధారణంగా పరిష్కారాలతో సరిపోరు. బ్రహ్మంగారు సూచించిన ప్రకారం ప్రత్యేకంగా ఈ అక్షరానికి మంగళవారం హనుమాన్ పూజ, మంత్రజపం ఓం మృత్యుంజయాయ నమః, మంగళగ్రహ శాంతి పూజ, మౌనవ్రతం పాటించడం, మేఘశాంతి హోమం. ఎం అక్షరం ఉన్నవారి లక్షణాలు, బ్రహ్మంగారి విశ్లేషణ. ఎం అక్షరం ఉన్నవారు మానసికంగా బలమైన వారు, మార్పుని స్వీకరించే శక్తిని కలిగిన వారు, మౌనంగా ఉండే కానీ లోపల భావోద్వేగంతో నిండినవారు, మర్మమైన విషయాలను గ్రహించే సామర్థ్యాన్ని కలిగిన వారు, మోక్షం పట్ల ఆకర్షణ కలిగిన వారు. ఎం అక్షరం మీ భవిష్యత్తు మీ చేతిలోనే. ఎం అక్షరం మీ పేరులో ఉంది అంటే మీరు ప్రత్యేకమైన మార్గంలో నడుస్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం మీకు హెచ్చరికలు ఇస్తుంది, కానీ అదే సమయంలో మార్గదర్శకత్వం కూడా ఇస్తుంది. మీరు ఈ మార్గాన్ని ఎలా ఎదుర్కొంటారో అనేదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఎం అక్షరం మాయా లేదా మోక్షం. ఎం అక్షరం ఉన్నవారి జీవితంలో రెండు దారుల్లో ఒక దారిపై నడుస్తారు. ఒకటి మాయా ముసుగులో మునిగిపోయే దారి, మరొకటి మోక్షాన్ని చేరే మార్గం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారి జీవితంలో ఒక మేఘమైన పరీక్షను ఎదుర్కొంటారు. ఆ పరీక్షలో విజయాన్ని సాధిస్తే మోక్షం, లేకపోతే మాయలో చిక్కుకుపోతారు. ఎం అక్షరం మిస్టీరియల్తో నిండిన జీవితం. ఎం అక్షరం ఉన్నవారి జీవితం సాధారణంగా ఉండదు. చిన్నప్పటి నుంచి మిస్టీరియల్లు, అనూహ్య సంఘటనలు మరియు ఆత్మవిశ్వాస పరీక్షలు ఎదురవుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఈ అక్షరాన్ని గూఢార్థాల అక్షరంగా పేర్కొంటుంది. ఎం అక్షరం మంగళదోష ప్రభావం. ఎం అక్షరం ఉన్నవారు మంగళగ్రహ ప్రభావానికి ఎక్కువగా లోనవుతారు. ఇది సంబంధాల్లోనూ, ఆర్థిక వ్యవహారాల్లోనూ మరియు ఆరోగ్యం పట్ల కొన్ని సవాళ్లను తీసుకురాగలదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రత్యేకమైన పూజలు అవసరం. పరిహారాలు, సూచనలు: మంగళవార వ్రతం, మంగళదోష నివారణ పూజ, రక్తదానం చేయటం, ఎరుపు వస్త్రధారణ. ఎం అక్షరం మార్గదర్శకులు ఎవరు? ఎం అక్షరం ఉన్న వారికి జీవితంలో మార్గదర్శకులు అవసరం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు గురువు లేక ఆధ్యాత్మిక మార్గదర్శకుని సలహాలతో విజయాలను పొందగలుగుతారు. వీరు ఒంటరిగా ప్రయాణిస్తే మార్గం తప్పే అవకాశం ఉంటుంది. ఎం అక్షరం మంత్రశక్తి అండ్ జపం. ఎం అక్షరం ఉన్నవారు మంత్రశక్తిని త్వరగా గ్రహిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు ఈ మంత్రాలను రోజు జపిస్తే వీరి జీవిత మార్గం సాఫీగా మారుతుంది. పరిష్కార మంత్రం: ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం మంగళాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః. ఎం అక్షరం మానసిక పరీక్షలకు సంకేతం. ఎం అక్షరం ఉన్నవారి జీవితంలో మానసికంగా ఎక్కువ పరీక్షలను ఎదుర్కొంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితులు, నమ్మిన వారు ద్రోహం చేసే సంఘటనలు, ఒంటరితనం, ఆత్మవిమర్శన ఇవి ఒక ఆధ్యాత్మిక మార్గానికి దారితీసే సంకేతాలు. ఎం అక్షరం చంద్రగ్రహ ప్రభావం. ఎం అక్షరం చంద్రుని ప్రభావానికి బలపడే అక్షరం. చంద్రగ్రహం భావోద్వేగాలను, మనోభావాలను ప్రభావితం చేస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు భావోద్వేగాలను ఎక్కువగా సంపాదించేవారు. చంద్రగ్రహ దోషం వల్ల నిద్రలేని ఆత్మవిశ్వాస లోపం. రెమెడీస్: సోమవారం శివ పూజ, చంద్రగ్రహ శాంతి. ఎం అక్షరం మునుల అనుగ్రహం అవసరం. ఎం అక్షరం ఉన్నవారు
మునుల అనుగ్రహం పొందితే వీరి జీవిత మార్గం సాఫీగా మారుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు మౌనవ్రతం పాటించాలి, గురువును గౌరవించాలి, ధర్మ మార్గంలో నడవాలి. ఎం అక్షరం మార్గం తప్పితే ఏమవుతుంది? ఎం అక్షరం ఉన్నవారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్గం తప్పితే ఆర్థిక నష్టాలు, సంబంధాల్లో లోపం, ఆత్మ విమర్శన. కానీ మార్గం సరిగ్గా ఉంటే ఆధ్యాత్మిక విజయాలు, కుటుంబ శాంతి, ఆత్మబలం పొందే అవకాశం.
ఎం అక్షరం ధనం అండ్ దోషాలు. ఎం అక్షరం ఉన్నవారు ధనం సంపాదించడంలో శక్తివంతమైన వారే. కానీ అదే సమయంలో ధన దోషాలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనాన్ని నిలబెట్టుకోవడానికి కష్టమవుతుంది. వ్యయాలు కూడా అధికంగా ఉంటాయి. రెమెడీస్: గురువారం లక్ష్మీ పూజ, ధన వ్రతం. ఎం అక్షరం మౌనం అండ్ మోక్ష మార్గం. ఎం అక్షరం ఉన్నవారు మౌనంగా ఉండే స్వభావాన్ని కలిగిన వారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మౌనం ద్వారా మోక్ష మార్గాన్ని చేరగలరు. ధ్యానం, జపం, మౌనవ్రతం ఇవి మీ ఆత్మశుద్ధికి దోహదపడతాయి. మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా? మీరు వృషభ రాశి వారేనా? ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే అవకాశం కలిగిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభం.